ఈ కాలు నుంచి ఇక్కడ కొలత చూస్తే మధ్య భాగం, ఇక్కడ నుంచి చూసినా కూడా మధ్య భాగం. ఇది అంగీకరించాలి. వైరు తెగిపోయినా వైర్లెస్ కనెక్షన్ ఉంటుంది, భావన ఉంటుంది తల్లి శిశువుకు. ఉదరంలో మొత్తం బ్రహ్మాండం ఉంటుంది. కృష్ణుడు నిరూపించాడు దీన్ని చూపించి. అదో బ్రహ్మ ప్రదేశం, అది బ్రహ్మనాభి అని దాని పేరు. ఆరోగ్య దృష్టిలో చూస్తే జఠరాగ్ని దేహంలో వంటగది. వంటగదిలో వంటలు చేయలేదంటే ఇల్లు ఇల్లు అనే భావన కలగదు. తల్లిని ప్రకృతి అని భావిస్తే పిల్లలను ప్రకృతి ప్రోడక్ట్ మాలిక్యూల్ నుంచి బయటకు వచ్చిన ఆటం అని భావిస్తే శిశువు బయటికి రావాలంటే తల్లికి శిశువుకు ఒక కనెక్షన్ ఉంటుంది. అంబిలికల్ కార్డ్ అంటారు. పేగు కత్తిరిస్తారు. దాన్ని కత్తిరించినా కూడా వైరు తెగిపోయినా వైర్లెస్ కనెక్షన్ ఉంటుంది, భావన ఉంటుంది తల్లి శిశువుకు. శిశువులో ఏదైనా వ్యత్యాసం కనిపిస్తే తల్లికి తెలుస్తుంది. పూర్తిగా తెలియదు, కానీ జ్ఞానులైన తల్లులకు తెలుస్తుంది. నాభి చక్రాన్ని శాస్త్రంలో ఏమని పిలుస్తారు? అకార, ఉకార, మకార. అకార మొదలయ్యేది ఆ నాభి నుంచి, సృష్టి చక్రం అంటారు. ఈ కాలు నుంచి ఇక్కడి కొలత చూస్తే మధ్య భాగం, ఇక్కడి నుంచి చూసినా కూడా మధ్య భాగం. ఇది అంగీకరించాలి. అందుకే ఉదరే బ్రహ్మ, ముఖాత్ రుద్ర, పాదో విష్ణు అని తిరుమలమూర్తి ఉదరంలో మొత్తం బ్రహ్మాండమే ఉంది. అతడి ఉదరంలో కృష్ణుడు నిరూపించాడు దీన్ని చూపించి. మొత్తం దేహంలో వంటగది ఉండేది ఎక్కడా? అక్కడ ఒక అగ్ని ఉంటుంది, జఠరాగ్ని. అకారం నుంచి చూస్తే మొదలు స్థానం ఆది.
ఆదౌ బ్రహ్మ మధ్యే విష్ణు అంతే దేవ సదాశివ, ದತ್ತಾತ್ರೇಯರ ಮಂತ್ರ.
ఆ అదో బ్రహ్మ ప్రదేశం, అది బ్రహ్మనాభి అని దాని పేరు. విష్ణువు నాభి నుంచి బ్రహ్మ ఉద్భవించాడు. తల్లి నాభి నుంచి శిశువుకు కనెక్టివిటీ ఉంటుందో ఆ నాభి సృష్టికి మూలం, కనెక్షన్. ఆరోగ్య దృష్టిలో చూస్తే జఠరాగ్ని దేహంలో వంటగది. దేహం వంటగది. అక్కడ pH ఉంటుంది, హైడ్రోక్లోరిక్ ఆమ్లం ఉంటుంది. సైన్స్ పరంగా చూస్తే అగ్ని స్థానం అంటే ఇంద్రుడి స్థానం, దేవతలు ఉండే ప్రదేశం. ఇంద్రలోకంలో సుఖదుఖాలు ఉంటాయి. మంచి ఆహారం తింటే చాలా సంతోషం ఉంటుంది, సుఖం కలిగిన భావన. ఏదైనా పాడైపోయింది తినండి, మరొక భావన కలుగుతుంది, దుఃఖం భావన, నరకం భావన.
So this is the concept.
అందుకే చాలా ముఖ్యమైనదిగా ఆ నాభి కమలమని చెబుతారు. ఆధ్యాత్మికంగా కుండలిని శక్తి ప్రవహించే ఒక మైన్యూట్ పాయింట్ అని చెప్పవచ్చు. అది త్రికోణ ఆకృతిలో ఉంటుంది. అందువల్ల అది స్థానభ్రంశం చెందిన వెంటనే గ్రామాల్లో ఒక రకమైన నాటు వైద్యం చేస్తారు. మొత్తం జీర్ణ వ్యవస్థ జరిగే వంటగదిలో వ్యత్యాసం వస్తే ఇల్లు ఉంటుందా? అందుకే చాలా ముఖ్యం వంటగది. వంటగదిలో వంటలు చేయలేదంటే ఇల్లు ఇల్లు అనే భావన కలగదు. కాఫీలు వంటలు లేకుంటే ఏదైనా భావన ఉంటుందా? ఇది ఫ్యాక్ట్.